Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన మరొక lunch box recipe corn pulao ఎలా చేసుకోవాలో చూద్దామండి. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా సింపుల్గా ఈ పులావ్ను మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పులావ్ ప్రిపేర్ చేసుకోవడానికి కుక్కర్ పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి బిర్యానీ మసాలా సరుకులు అయితే వేసుకోవాలి. ఆకు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి వేసేసుకొని తర్వాత దీంట్లోకి క్యాప్సికము, క్యారెట్, టమాటా, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని వీటిని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కార్న్ కూడా వేసుకోవాలి. ఇవైతే చాలా లేతగా ఉన్నాయండి. సో అందుకని నేను రైస్తో పాటు అయితే పెట్టేశాను. ఈ కార్న్ కూడా ఒక్క నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. మనకి పులావ్ ఎక్కువ ఘాటు కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం నార్మల్గా చేస్తున్నా, అందుకని చెప్పి తక్కువే వేసాను. దీన్ని అంతటిని కూడా ఒకసారి విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని వాటర్తో సహా వేసేసుకోవాలి. మనము అత్తేసరికి ఎలా తీసుకుంటామో ఒక కప్ రైస్కి 2 కప్స్ వాటర్ వేసుకుంటాం కదా, అదేవిధంగా వేసేసుకోవాలి కుక్కర్లో కూడా. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక 3 విజిల్స్ రానిస్తే మనకి మంచిగా కుక్ అయిపోతుంది. కార్న్ కూడా లేతగా ఉంది కాబట్టి రైస్తో పాటే కుక్ అయిపోయింది. సో కొంచెం ముదురుగా ఉంటే కనుక మనం ముందు బాయిల్ చేసుకొని పెట్టుకోవడం బెటర్ అనమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్టీమ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకుని రైస్ అంతా కూడా ఒకసారి పైకి కిందికి కలుపుకోవాలి. అప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా రైస్ అంతా కూడా స్ప్రెడ్ అవుతాయి. సో కార్న్ లేతగా ఉంది కాబట్టి రైస్తో పాటు ఈక్వల్గా కుక్ అయిపోయింది. మనకి కాస్త ఈ వేడి తగ్గితే రైస్ అయితే పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. చూడండి, కార్న్ అయితే చక్కగా కుక్ అయిపోయింది. సూపర్గా వచ్చింది పులావ్ అయితే.
ఓకే అండి, చూసారు కదా చక్కగా సింపుల్గా టేస్టీగా కార్న్ పులావ్ ఎలా చేసుకోవాలో. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఇలా చేస్తే. పైగా మనం దీంట్లో క్యారెట్, క్యాప్సికమ్ ఇవి వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసాం కాబట్టి పిల్లలకి ఈ విధంగా వెజిటేబుల్స్ కూడా వెళ్తాయి. సో ఇష్టంగా తింటారనమాట. లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది ఈ రెసిపీ. సో మరి మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.